హాయ్ అండి, welcome back to Kavyasri kitchen and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు పుదీనా రైస్ చేస్తున్నాను. పుదీనా రైస్ అంటే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా ఇష్టం కదా. టేస్ట్ అయితే అంత బాగుండిద్ది. లంచ్ బాక్స్లోకి కూడా చాలా బాగుండిద్ది. చల్లారినా కూడా హ్యాపీగా తినేయచ్చు, అంత బాగుంటుంది. పుదీనా ఆకు అయితే ఈ రైస్కి పుదీనా ఆకు చాలా కావాలి కదా. ఇంట్లోనే వేసానండి పుదీనా మొక్క, అదైతే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే ఎండిపోతుందండి, ఆకు సరిగా కొయ్యట్లేదని అందుకోసమే మొత్తం ఆకంతా కోసేసి పుదీనా రైసు చేస్తున్నాను. మా ఇంట్లో అయితే ఎక్కువ మొక్కలు అస్సలు పెట్టడానికి వీలు ఉండదండి. నేను వేసిందల్లా 2 మొక్కలే. ఒక దాంట్లో అయితే కలబంద వేశాను, ఇప్పుడైతే పుదీనా వేశాను. పుదీనా బయట కొనుక్కొచ్చినప్పుడు ఒకదానికి వేరుంటే ఇలా పెట్టేశానండి, భలే చక్కగా వచ్చేసింది. ఇప్పుడైతే నేను అన్ని కర్రీస్లోకి బిర్యానీలోకి కూడా పుదీనా ఆకు ఏమి కొనకుండా ఇదే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే మొక్కలు బాగా పెరిగినాయండి, ఎండిపోతున్నాయి. అందుకోసమే ఆకంతా కోసేసి మళ్ళీ ఫ్రెష్గా వేస్తే బాగుంటుందని ఆకంతా ఇలా కోస్తున్నాను. మా పాప కూడా హాస్టల్ నుంచి వస్తుందండి, దానికోసం పుదీనా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. మనం బయట తెచ్చుకునే పుదీనా కన్నా ఇట్లా ఇంట్లో ఉన్న మొక్కతో పుదీనా రైస్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇప్పుడైతే పుదీనా ఆకు మంచిగా 2-3 సార్లు వాటర్లో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. మనకి పుదీనా రైస్లో రెడ్ చిల్లీ పౌడర్ అటువంటిది ఏమీ వేయం కాబట్టి పుదీనా ఆకే ఘాటుగా మంచిగా ఉండాలి కాబట్టి ఎక్కువ పుదీనా ఆకులు వేసుకోండి. మీకు విడిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఓకే, లేకపోతే పుదీనా ఆకులతో పాటే చిన్న అల్లం ముక్క అలాగే 5-6 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేయండి. తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి అయితే చాలా ఘాటుగా ఉన్నాయండి, నేనైతే 2 కట్ చేసి వేశాను. వాటర్ మాత్రం అస్సలు వేయకండి, వాటర్ లేకుండా ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి పల్లీలు వేయించుతున్నాను. పల్లీలు వేస్తే పుదీనా రైస్కి బాగుండిద్ది. మనకి జీడిపప్పులు అటువంటి ఏమీ అవసరం లేకుండా ప్రతి స్పూన్కి పల్లీలు వచ్చేలాగా ఎక్కువైనా వేసుకోవచ్చు. మాకైతే బాగా ఇష్టం అండి, ఎక్కువ పల్లీలే వేశాను. తర్వాత చూసారు కదా, చిక్కు తీసి సన్నగా కట్ చేసిన క్యారెట్ ఒక గుప్పెడ వరకు వేశాను. ముందే బాస్మతి రైస్ బాయిల్ చేసి పక్కన పెట్టానండి. తర్వాత పచ్చి బఠానీ కూడా వేశాను. ఇవన్నీ ఉంటే మనకి మరి ప్లెయిన్గా ఆకు రైస్ లాగా లేకుండా ఇలా మధ్య మధ్యలో ఈ వెజిటేబుల్స్ అన్నీ పంటికి తగులుతుంటే టేస్ట్ బాగుండిద్ది. మనకి రెస్టారెంట్ స్టైల్లోనే ఉండిద్దండి ఈ పుదీనా రైసు. అచ్చం పుదీనా ఆకులు మిక్సీ వేసి ఇలా రైస్ చేసే కన్నా ఇలా పచ్చి బఠానీ, క్యారెట్, పల్లీలు అన్నీ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే చిటికెడ వరకు సాల్ట్ వేసాను. ఈ వెజిటేబుల్స్కి పడుతుందని కొంచెమే వేసాను, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే పుదీనా ఆకులు మిక్సీ వేసేటప్పుడు కూడా సాల్ట్ ఏమీ వేయలేదండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను.
ఫస్ట్ అయితే పల్లీలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చి బఠానీ, క్యారెట్ ఈజీగా మగ్గిపోతాయి. తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి 2 వేసాను. మరీ చప్పగా లేకుండా ఉంటుంది. మనం ఫస్టే నెయ్యి వేస్తే నెయ్యి అనేది బాగా మాడిపోయిద్ది కదా. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 2 స్పూన్స్ వరకు నెయ్యి వేస్తున్నాను. తర్వాత గరం మసాలా పౌడర్ కూడా వేస్తాను. అలా కాకుండా గరం మసాలా పౌడర్ అందుబాటులో లేకపోతే ఇలా ఫ్రై చేసేటప్పుడే చిన్న దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోండి. నేనైతే పొడి ఉందని పొడి వేద్దామని ఉంచేసాను అట్లా. ఇప్పుడైతే ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, చూసారు కదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ వేస్తున్నాను. నేనైతే బాస్మతి రైసు ఒక గ్లాస్ వరకు ఉడికిచ్చానండి. ఎప్పుడైనా మనకి పుదీనా రైసు, టమాటా రైస్కి బాస్మతి రైసే ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. ఒకవేళ అందుబాటులో లేకపోతే నార్మల్ రైస్తోనే చేసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం బాస్మతి రైస్తోనే టేస్ట్ అనేది బాగుండిద్ది. మీకు ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు లంచ్ బాక్స్కి ఇట్లా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు అస్సలు పేచి పెట్టరు, పెద్దవాళ్ళకి కూడా చేసి పెట్టచ్చు. టేస్ట్ అంత బాగుంటుంది, చల్లారినా కూడా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడైతే సాల్ట్ వేసాను. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. పుదీనా మిక్సీ వేసేటప్పుడు సాల్ట్ అయితే ఏమీ వేయలేదని చెప్పా కదా, అందుకోసం ఇప్పుడైతే సాల్ట్ వేసాను. ఇప్పుడు వీటన్నిటికీ పుదీనా ఫ్లేవరు పట్టిద్ది కదా. ఫైనల్గా గరం మసాలా కూడా వేసాను. ఇదంతా ఒకసారి కలిపేసిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ వేయటమే. నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ స్టైల్లో ట్రై చేయండి. పల్లీలు అలాగే క్యారెట్, పచ్చి బఠానీ అన్నీ వేసుకోండి. ఎటు బఠానీ అయితే బాగోదండి, మరీ బాగా గట్టిగా ఉంటాయి. పచ్చి బఠానీ అయితేనే బాగుండిద్ది. మా పిల్లలకైతే ఈ పుదీనా రైసు, టమాటా రైసు అటువంటి బాగా ఇష్టం అండి. ఇలా ప్లెయిన్గా కాకుండా మనకి క్యారెట్, పచ్చి బఠానీ అటువంటివి వేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కావాలంటే ఫ్రై చేసిన, సన్నగా కట్ చేసిన పన్నీర్ పీస్ కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుండిద్ది. రైస్ అయితే మెత్తగా లేకుండా కొంచెం పొడిపొడిలాడుతూ వండుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ వేసిన తర్వాత ఇలా 3-4 నిమిషాలు కంటిన్యూగా కలుపుతూ ఉంటే మనకి పుదీనా పేస్టు, గరం మసాలా మొత్తం రైస్కి పట్టిద్దండి. ఇప్పుడైతే టేస్ట్ చేశాను, సాల్ట్ కొంచెం తక్కువగా ఉంది. ఎప్పుడైనా సాల్ట్ తక్కువే వేసుకోండి, సరిపోతే అప్పుడు వేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేసేస్తే మరి ఉప్పగా బాగోదు కదా. ఇంకా లెమను అటువంటిది ఏమీ అవసరం లేదండి. చూసారు కదా, మంచిగా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఫైనల్గా ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తే అరోమా అనేది బాగుండిద్ది. మనకి అన్నం కూడా పొడి పొడిలాడతా విడివిడిగా రైస్ బాగుండిద్ది. అలా ముద్దలాగా లేకుండా ఉంటుందండి నెయ్యి వేసుకోవటం వల్ల. సేమ్ మనకి వెజిటేబుల్ బిర్యానీ లాగే ఉంటుంది. నిజం చెప్పాలంటే అంతకన్నా కూడా బాగుండిద్ది.
చూసారు కదా, మంచి కలర్ఫుల్గా కమ్మ కమ్మగా ఉండే పుదీనా రైస్ రెడీ అయిపోయింది. సింపుల్గా టేస్టీగా ఎప్పుడైనా పుదీనా రైస్ ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేయకుండా ఇలా 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. మరి ఎక్కువ ఆయిల్ వేసినా కూడా మనకి ఆయిల్ స్మెల్ అనేది వచ్చి బాగోదు. చూసారు కదా, ఎంతో టేస్టీగా మంచి కలర్ఫుల్గా పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇష్టం అయితే కొంచెం పెరుగు చట్నీ చేసుకొని అయినా తినేయచ్చు, లేకపోతే ఇలా నార్మల్గా అయినా తినేయచ్చు అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఇంక ఇప్పుడైతే మా అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చిందండి, హైదరాబాద్ నుంచి. మధ్యాహ్నం అయిపోయింది, లంచ్ టైం దాటిపోయింది. పాపం వచ్చేపాటికే 3 అయిపోయింది. కానీ మధ్యలో బస్సు అయితే ఎక్కడ దిగదండి, ఇంటికి వచ్చిన తర్వాతే లంచ్ చేస్తుంది. ఎప్పుడో మార్నింగ్ 9కి ఎక్కిందంటండి, వచ్చేపాటికే 3 అయిపోయింది. పాపం బాగా ఆకలి అవుతున్నట్టుంది, రాగానే అన్నం పెట్టమని అన్నం తింటుంది. ముందే చెప్పిందండి పుదీనా రైస్ చేయమని, పుదీనా రైస్ చేశాను. తర్వాత వచ్చేసి కాకరకాయ ఫ్రై కూడా చేశాను. కాకరకాయ కారం అంటే ఎంత ఇష్టమో మా అమ్మాయికి. హాస్టల్లో ఉండే ఫుడ్ కొంచెం చప్పగా అనిపించిద్ది కదా, ఇంటికి వచ్చిన తర్వాత కాకరకాయ కారం కూడా తినాలన్నది, అందుకోసం అనేసి కాకరకాయ ఫ్రై కూడా చేశాను. హాస్టల్లో ఫుడ్ ఎంత మంచిగా ఉన్నా కూడా ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే కదండి. ఇంటికి వచ్చిన తర్వాత పుదీనా రైసు అలాగే కాకరకాయ ఫ్రై చేసుకొని లంచ్ అయితే చేసిందండి. ఇంటికి వచ్చిందంటే non veg compulsory, non veg పిచ్చండి మా అమ్మాయికి. కాకపోతే నిన్న సాటర్డే కదా, అందుకోసమే నాన్ వెజ్ ఏమీ చేయలేదు. సెకండ్ ఇయర్ అయితే ఫినిష్ అయిపోయింది, అందుకోసం 1 వీక్ వరకు హాలిడేస్ ఇచ్చారంట. వచ్చింది. అసలైతే రానందండి, వాళ్ళ డాడీ ఫోన్ చేసి రామ్మా అంటేనే వచ్చింది. జర్నీ హైదరాబాద్ నుంచి రావాలంటే బాగా టైర్డ్ అయిపోతారు కదా, మళ్ళీ 4 రోజులు ఉండి వెళ్ళాలి, రానులే అంటే వాళ్ళ డాడీ మాత్రం రామంటే వచ్చింది. ఈ 2 మంత్స్ నుంచి ఎగ్జామ్స్ జరుగుతుందండి, బాగా తగ్గిపోయినట్టుంది, 2 కేజీల వరకు తగ్గిందంట. హాస్టల్కి పంపించడం అస్సలు ఇష్టం లేదండి, కాకపోతే తప్పదు కదా, ఇంకా బీటెక్ చదువుతుంది, తను మంచిగా చదువుకొని సీట్ తెచ్చుకుందని పంపించేసాం హాస్టల్కి. కాకపోతే అమ్మాయిలు ఇంట్లో ఉంటే ఆనందమే వేరు. మా అమ్మాయి వచ్చిన తర్వాత ఇంటికి కలగా అనిపించింది. ఇంక అంతేనండి ఈ vlog. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లంచ్ చేస్తా ఇంకా హైదరాబాద్ ముచ్చట్లు, కాలేజీ అన్నీ కబుర్లు చెప్పుకుంటా భోజనం అయితే చేసింది. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి.